Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మంచి టేస్టీగా గోరుచిక్కుడుకాయ కర్రీ చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా సేమ్ విలేజ్ స్టైల్లోనే చూపిస్తున్నాను. లేత గోరుచిక్కుడుకాయ తీసుకొని వండుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ గోరుచిక్కుడుకాయలను తీసుకొని మంచిగా ఇలా చిన్నగా తుంచుకోవాలి, లేదా కట్ చేసుకోవచ్చు. ఇలా తుంచుకున్న చిక్కుడుకాయలని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని ఆవిరి పైన ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. నీళ్ళల్లో కాదు, ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఇలా ఒక స్టీమర్ లేకపోతే జల్లెడ ఉంటుంది కదా, అందులో వేసుకొని కింద వాటర్ పెట్టేసుకొని పైన జల్లెడ పెట్టేసి ఆవిరి పైన ఉడికించుకోవాలి. దానికి వచ్చేసి టొమాటో, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో కూరకు సరిపడా నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో. ఇందులో కర్రీకి సరిపడా పసుపు అయితే వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత పోపులోనే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత అది కూడా మంచిగా పచ్చివాసన పోయే విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటో ముక్కలు అయితే వేసుకోవాలి. ఇది అంతా పోపు అంతా కలిసేలా ఒక వన్ మినిట్ పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు మన కూరకు సరిపడా కారము, అలాగే ఉప్పు, అలాగే గరం మసాలా అయితే వేసుకోవచ్చు. సో నేనైతే వేయలేదు, మసాలాలు ఏమీ వాడలేదు, జస్ట్ ఉప్పు కారం మాత్రమే వేసాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. మనం వేసుకున్న కారం, ఉప్పు, టొమాటో ముక్కలు అంతా పచ్చివాసన పోయే విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది, మంచిగా ఉడికిపోయిన టమాటాలు. ఇప్పుడు పక్కన ఉడుకుతున్న చిక్కుడుకాయలను అయితే ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకున్న ఈ చిక్కుడుకాయలకి ఈ పోపు అంతా పట్టే విధంగా మనం వేసుకున్న ఉప్పు కారం అంతా బాగా పట్టే విధంగా మంచిగా కలిపేసుకోవాలండి. చిక్కుడుకాయలు అయితే ఓవర్గా కుక్ అవ్వకూడదండి, జస్ట్ అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదంతా కలిపే కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలి, వాటర్ ఏమీ వేయకుండా. సో ఇప్పుడైతే కర్రీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి.
వాటర్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని విలేజ్ స్టైల్ వంటకాల కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.